ఆత్మకి అనుభవం లేదు అని తెలియటమే ఆత్మానుభవం. ఆనందానికి ఏం కావాలంటున్నావు? నువ్వు అక్కర్లేదు, ఇక వస్తువు అక్కర్లేదు. అది ఇది పట్టుకోండి. కర్మలో మీరు ఏం చేయట్లేదు, ఆ బాధలో నుంచి విడుదలయ్యే అవకాశం మీకు అశ్వీజ్, దాన్ని ప్రీవిల్ అన్నారు. ప్రీవిల్ అనే మాటకు అర్థం అది. అది మన భారతీయ సనాతన సంప్రదాయంలో. నిజంగా గోవింద నామానికి అర్థం ఏంటంటే, నిన్ను క్షణంలో నిన్ను నీకు లేకుండా చేసేవాడు, ఆ నామానికి గోవింద అని పేరు. జ్ఞానం అంటే ఏం లేదు, మార్పు, సత్యము అసత్యము, సత్యాసత్యాల యందు వివేకం, మారేది మారంది, ఈ రెంటి యందు ఉండే ఒక స్పష్టత జ్ఞానం, అదే ఆధ్యాత్మికం. ఆత్మ అంటే మీకు అనుభవంలోకి వస్తున్న ఒక సుస్థూల పదార్థం. ఆత్మ అంటే గ్రహించడానికి అవకాశమైన ఒక సూక్ష్మ పదార్థం. ఆత్మ అంటే ఈ రెంటి లేకుండా దానితో కలిగిన అవగాహన, అదే ఆత్మ. ఆత్మ ఏమిటి? కలిగిన అవగాహన ఒకటి, పొందే గ్రహణ శక్తి ఒకటి, గ్రహించడానికి కావలసిన పదార్థం ఒకటి, మూడు కలిపి ఆత్మ. ఒక క్షణం ఆనందం కలుగుతుంది, మేము మర్చిపోతాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో గోవింద అంటే నిన్ను నువ్వు పోగొట్టుకున్న క్షణానికి గోవింద అని పేరు. వస్తువు ఉండి మీరు ఉండి పొందే అనుభవానికి సంతోషం అని పేరు. మీరు లేరు, ఆ విషయము లేదు, పొందే అనుభూతికి ఆనందం అని పేరు. శూన్యాన్ని మోసం చేస్తారా? మహా అయితే ఈ గోడలు కూలగొట్టగలరు మీరు. అతి దుర్భేద్యమైన ఈ అహంకారాన్ని కూలగొట్టొచ్చు. ఈ శూన్యాన్ని మీరు ఏం చేయలేరు. ఇది అనాదిగా ఉంది, ఎప్పుడు ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః.